శ్రీ సత్య సాయి జిల్లా కన్నుల పండుగగా జరిగిన బోనాల మహోత్సవం. 1000 బోనాలు చేయించిన శశి హరి. నేసే కులస్తులు, తొగటవీర క్షత్రియులు ఆరాధించే శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి నేడు అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో ఒకటి వీర క్షత్రియ దేవాలయ సంఘం అధ్యక్షుడు డి ఈశ్వరయ్య, తోగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షుడు శశి హరిదాస్ ఆధ్వర్యంలో బోనాల పండుగ తెలంగాణ తరహాలో ఈసారి 1000 బోనాలను చేయించారు. కులాలకు అతీతంగా మహిళలు, యువతులు, చిన్నారులు దాదాపుగా 4000 మంది భక్తులు నేడు బోనాలు అమ్మవారికి సమర్పించారు. ఉదయం 9 గంటలకు పెద్దమ్మ గుడి దగ్గర నుండి ఈ బోనాలు అమ్మవారి నామః స్మరిస్తూ శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయంకు చేరుకున్నాయి. అనంతరం అమ్మవారికి బోనాల సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ పూజారులు. ఈ బోనాల కోసం తొగటవీర క్షత్రియ దేవాలయ సమితి అధ్యక్షులు డిసి ఈశ్వరయ్య, తొగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షులు శశి హరి అన్ని ఏర్పాట్లు చేశారు. తొగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షులు శశి హరి మాట్లాడుతూ, తెలంగాణ తరహాలో బోనాలు సోమందేపల్లి శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి సమర్పించడం ఎంతో ఆనందంగా ఉందని, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి కృప అందరిపై ఉండి ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు, యువతులకు, యువకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. బోనాల కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నందవరం గ్రామంలోన తల్లి చౌడమ్మ, మా తల్లి చౌడమ్మ, దేవతై వెలసినావా తల్లి చౌడమ్మ, దిగిరావా మా తల్లి.
నందవరం గ్రామంలోన తల్లి చౌడమ్మ, మా తల్లి చౌడమ్మ, దేవతై వెలసినావా తల్లి చౌడమ్మ, దిగిరావా మా తల్లి, తల్లి చౌడమ్మ, దిగిరావా మా తల్లి. నందవరం గ్రామంలోన తల్లి చౌడమ్మ, మా తల్లి చౌడమ్మ, దేవతై వెలసినావా తల్లి చౌడమ్మ, దిగిరావా మా తల్లి, తల్లి చౌడమ్మ, దిగిరావా మా తల్లి. కాశీ విశాలాక్షిగా తోడై ఉన్నావే, నందవరం చౌడమ్మవై కాపాడుతున్నావే. కాశీ విశాలాక్షిగా తోడై ఉన్నావే, నందవరం చౌడమ్మవై కాపాడుతున్నావే. కొలిచిన వారికెల్ల కొంగు బంగారం సల్లంగా మము చూడు, నమ్మిన భక్తులకెల్లా అండై కాపాడు, మా అండై కాపాడు, అండై కాపాడు, మా అండై కాపాడు. కొలిచిన వారికెల్ల కొంగు బంగారం సల్లంగా మము చూడు, నమ్మిన భక్తులకెల్లా అండై కాపాడు, మా అండై కాపాడు, అండై కాపాడు, మా అండై కాపాడు. అందరూ కొలిచే దైవం నీవే మా తల్లి, పుట్టిన పిల్లలకు నీ పేరే పెట్టేములే. అందరూ కొలిచే దైవం నీవే మా తల్లి, పుట్టిన పిల్లలకు నీ పేరే పెట్టేములే.
నందవరీక బ్రాహ్మణుల ఆరాధ్య దేవతవే మా తల్లి చౌడమ్మ, సాక్షి దేవతవై నిలిచిపోయావే, నీవు నిలిచిపోయావే, నిలిచిపోయావే, నీవు నిలిచిపోయావే. నందవరీక బ్రాహ్మణుల ఆరాధ్య దేవతవే మా తల్లి చౌడమ్మ, సాక్షి దేవతవై నిలిచిపోయావే, నీవు నిలిచిపోయావే, నిలిచిపోయావే, నీవు నిలిచిపోయావే. ఉగాది పండుగ రోజున జ్యోతులు తెచ్చే.
అందరికీ నమస్కారం. తొగటవీర ఆరాధ్య దైవం శ్రీ లక్ష్మీ చౌడేశ్వరి మాత జయంతి సందర్భంగా ఈరోజు మా ఆలయ ధర్మకర్త అయినటువంటి డిజి ఈశ్వరయ్య ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో ఘనంగా ఈ జయంతి ఉత్సవం జరుపుతున్నాము. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ తరహాలో బోనాల కార్యక్రమం కూడా ఎంతో అత్యంత వైభవంగా జరుపుతున్నాము. ఈరోజు సుమారుగా దాదాపు 1200 మంది స్త్రీలైతేనేమి, ఆడపిల్లలైతేనేమి భక్తి శ్రద్ధలతో ఈరోజు ఉపవాసంతో బోనాలు తీసుకొని పెద్దంగూడ మీద నుండి డిఎల్ రోడ్డు మీదుగా చౌడేశ్వరి దేవాలయం చేరుకున్నారు. వారికి ప్రత్యేక నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉపవాస దీక్షతో ఇక్కడికి బోనాలు తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారు. అలాగే మా జ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు కార్యక్రమం చేసినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి మహిళలకు, పెద్దలకు, ఊరి గ్రామస్తులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను అమ్మవారిని వేడుకుంటున్నాము. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. రాష్ట్రంలో ఉన్న రైతులైతేనేమి, చేనేత కార్మికులు అయితేనేమి, సకాలంలో వర్షాలు కూడా కురిసి రైతులు ఆనందంగా ఉండాలి. చేనేత వ్యవస్థను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. వ్యాపారాలు బాగా జరగాలని చెప్పి అమ్మవారిని నేను వేడుకుంటున్నాను.
అమ్మవారి జయంతి సందర్భంగా సోమల్యపల్లి గ్రామస్తులకు, తొగట వీర క్షత్రియులకు మరియు నేస కులస్తులందరికీ నా ధన్యవాదములు. ప్రతి సంవత్సరము అమ్మవారి జయంతి అమావాస్య రోజు, ఆషాఢ మాసం అమావాస్య రోజు ప్రతి సంవత్సరం జరుగును. అలాగే ఈ సంవత్సరం కూడా మేము అమావాస్య రోజు నిన్నైనా కూడా ఈరోజు శుక్రవారం అయితే భక్తులు ఎక్కువగా వస్తారని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఘనంగా జరుపుతున్నాము. ఈరోజు మా తొగటవీర క్షత్రియులందరూ కలిసి శ్రీశ్రీ ద్వారా 1000 బోనాలుగా ఏర్పాటు చేసి ఆ 1000 బోనాలంతా ఊర్లో ఊరేగింపుగా చేసుకుని పెద్దమ్మ గుడి దగ్గర నుంచి చౌడమ్మ గుడి వరకు ఊరేగింపుగా వచ్చి ఇక్కడ పూజలు చేసి బోనాలు దించేసి అన్న తీర్థ ప్రసాదాలు సమర్పించి మరియు అందరూ భోజనం చేసుకుని పోతారు. వాళ్ళు శ్రీశ్రీలో వాళ్ళు మందించి చదువుతున్నారని చెప్పి కూడా నా ధన్యవాదములు. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే చేశాను, కానీ ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. చాలా సంతోషము. ఆ జ్యోతి సంఘం వారు కూడా ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే జ్యోతి సంఘం వారు 2-3 రోజుల నుంచి కూడా ముందర వచ్చి వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు గుడి దగ్గర అన్ని కార్యక్రమాలు చేసి భోజనాలు చేసి ఇంత జ్యోతి సంఘం వారు చేస్తారు. బోనాలన్నీ శ్రీశ్రీ వాళ్ళు మన తొగటవీర క్షత్రియ సంఘం వాళ్ళు చేస్తారు. నేను గుడి పెద్దగా నేను ఉండి అన్ని మెయింటైన్ చేస్తుంటాను. అందరికీ నా ధన్యవాదాలు.